Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కీర్తిని తులసి, సిద్ధు ఇద్దరు కలిసి ఇంటికి తీసుకొని వస్తారు. బసవరాజు, విశాలాక్షి కీర్తికి ఎదురు వెళ్ళి, అమ్మ కీర్తి, నీకేం కాలేదు కదా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నానమ్మా అని కీర్తి చెప్తూ ఉంటుంది. రామ్మ లోపలికి వెళ్దాం అని చెప్పి బసవరాజు కీర్తిని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి, అమ్మ కీర్తి, నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకేం కాలేదు నానా, నన్ను సిద్ధు, తులసి సేవ్ చేశారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక కీర్తిని చూసిన కనిష్క ఒక్కసారి షాక్లో ఉంటుంది. తులసికి ఇప్పుడు మంచి పేరు వచ్చేలా ఉంది. ఎట్టి పరిస్థితిలో తులసికి మంచి పేరు రాకూడదు అని కనిష్క మనసులో అనుకొని, తల్లిదండ్రేమో మన కీర్తిని కిడ్నాప్ చేపించారు, కూతురేమో సేవ్ చేసింది, అంతేనా మావయ్య అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా కనిష్క అని చెప్పి బసవరాజు అంటాడు. నానా ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నిన్ను కిడ్నాప్ చేయించింది ఆ శ్రీనివాసరావు లక్ష్మియే కదమ్మా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అలా అని మీతో ఎవరు చెప్పారు నానా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. నిన్ను నిన్న కళ్ళు తిరిగి పడిపోతే ఆ లక్ష్మి ఇంటికి తీసుకెళ్ళిందంట కదమ్మా, నువ్వు నీ అంతట కళ్ళు తిరిగి పడిపోలేదమ్మా, ఆ లక్ష్మియే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయేలా చేసింది, నిన్ను కిడ్నాప్ చేసింది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయ్యో నానా, మీరు పొరపాటు పడుతున్నారు, లక్ష్మత్తయ్య అలాంటిది కాదు, నన్ను కిడ్నాప్ చేయలేదు, నేను నిజంగానే కళ్ళు తిరిగి పడిపోయాను, నన్ను ఇంటికి తీసుకెళ్లారు, ట్రీట్మెంట్ చేయించారు, నేను స్పృహలోకి వచ్చే వరకు అత్తయ్య నిద్రపోకుండా నా దగ్గరే కాపలా కూర్చున్నారు నానా అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. కీర్తి, నువ్వు చెప్పేది నిజమా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును నానా, అత్తయ్య నన్ను కిడ్నాప్ చేయలేదు, నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాతే కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నిజమేంటో తెలిసిందా నానా? అనవసరంగా లక్ష్మక్కను మామయ్యను బంధించారు అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ తులసి, మమ్మల్ని క్షమించమ్మా, మీ అమ్మా నాన్న మా కూతుర్ని కాపాడారు, మేము అర్థం చేసుకోకుండా మీ అమ్మా నాన్నలను బంధించాము అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా తులసి, కీర్తి కనపడకపోయేసరికి కంగారులో మీ అమ్మా నాన్నలను అనుమానించాము, బంధించాము అని చెప్పి బసవరాజు అంటాడు. పర్వాలేదులేండి మావయ్య, ఇప్పటికైనా మా అమ్మా నాన్న ఎక్కడ ఉన్నారో చెప్పండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఒరే సిద్ధు, పద ఇప్పుడే వెళ్ళి తులసి వల్ల అమ్మా నాన్నలను విడిపిద్దాము అని చెప్పి బసవరాజు అంటాడు. ఏమండి, మీరు రాత్రి కీర్తి కనిపించలేదని కనీసం నిద్రైనా పోలేదు, కనీసం కొంచెం కూడా అన్నం తిన్న కూడా తినలేదండి, బాగా నీరసంగా ఉన్నారు, సిద్ధు వెళ్ళి విడిపిస్తాళ్లే అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అవునానా, ఎక్కడున్నారో చెప్పండి, నేను వెళ్ళి లక్ష్మక్క మామయ్యను జాగ్రత్తగా ఇంటి దగ్గర దించొస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు.
కూకట్పల్లిలో మన పాత ఇల్లుంది కదరా, ఆ ఇంట్లో లక్ష్మీ శ్రీనయ్య ఉంటారు, వెళ్ళరా, వెళ్ళి వాళ్లకు నా తరపున క్షమాపణ చెప్పి వాళ్ళని జాగ్రత్తగా ఇంటి దగ్గర దించిరారా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరేనానా అని సిద్ధు వెళ్ళబోతూ ఉండగా, ఏమండి నేను కూడా వస్తాను అని చెప్పి తులసి అంటుంది. రా తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక విశాలాక్షి తులసి దగ్గరకు వెళ్ళి, అమ్మ తులసి చిన్నదాని వైపోయావు, నీ చేతులు పట్టుకొని క్షమాపణ అడుగుతున్నామమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి అత్తయ్య అని చెప్పి తులసి అంటుంది. కూతురు కనిపించకపోయేసరికి టెన్షన్లో నోటికొచ్చినట్టు మాట్లాడాము, మీ అమ్మా నాన్నలను కూడా బాధ పెట్టామమ్మా అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక కీర్తి కూడా తులసి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య వాళ్ళు నన్ను సేవ్ చేశారు, నా వల్ల అత్తయ్య వాళ్ళు బాధపడుతున్నారు, నిజంగానే అత్తయ్య వాళ్ళకు నేను కూడా క్షమాపణ చెప్పానని చెప్పు తులసి అని చెప్పి కీర్తి అంటుంది. సరే వదిన అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు కనిష్క ఇదంతా చూసి, వీళ్ళంతా ఏంటి ఇలా మారిపోయారు, ఆ లక్ష్మి శ్రీనయ్య తప్పు చేయలేదని తెలిస్తే వీళ్ళంతా మంచి వాళ్ళ మారిపోతారా, వాళ్లకు క్షమాపణ చెప్పేస్తారా, ఇదంతా జరుగుతుంటే నేను చూస్తూ ఉండాలా? ఈరోజు ఆ లక్ష్మీ శ్రీనివాసరావుకి క్షమాపణ చెప్పారు, రేపు కీర్తిని అత్తారింటికి పంపిస్తారు, ఎల్లుండి తులసిని కోడలిగా ఒప్పుకుంటారు. అలా జరగటానికి వీల్లేదు, వీళ్ళకి వాళ్ళకి మధ్యలో పచ్చగడ్డి వేసినా బొగ్గు మనాలి అని కనిష్క మనసులో అనుకొని ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. వెంటనే రౌడీలకు ఫోన్ చేసి, నేను బసవరాజు గారి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నాను, ఆ లక్ష్మీ శ్రీనివాసరావును బసవరాజు గారు వదిలిపెట్టొద్దని చెప్పారు, వాళ్ళు ఉన్న ఇంట్లో పెట్రోల్ పోసి వాళ్ళను ఇంటితో సహా తగలబెట్టేయమని చెప్పారు అని చెప్పి కనిష్క ఫోన్లో రౌడీలకు చెప్తూ ఉంటుంది. సరే మేడం, గుర్తు పట్టడానికి బూడిద కూడా దొరకకుండా వాళ్ళని కాల్చి బూడిద చేసేస్తాం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఇక ఆ రౌడీ మరో రౌడీ దగ్గరకు వెళ్ళి, రే ఇప్పుడే సార్ ఫోన్ చేశారా, వాళ్ళు బూడిదైపోవాలంట, వాళ్ళను ఇంటితో సహా కాల్ చేయమని సార్ చెప్పారు, త్వరగా వెళ్ళి పెట్రోల్ తీసుకురారా అని చెప్పి చెప్తూ ఉంటాడు. పెట్రోల్ కోసం పెట్రోల్ బంక్ వరకు వెళ్ళాలన్నా అని చెప్పి వేరే రౌడీ అడుగుతూ ఉంటే, పెట్రోల్ బంక్ వరకు ఎందుకురా, మన బండిలో ఉంటుంది కదా, కాస్త తీస్తే సరిపోతుంది, వెళ్ళి తీయి అని చెప్పి రౌడీ చెప్పడంతో మరొక రౌడీ వెళ్ళి పెట్రోల్ తీస్తూ ఉంటాడు. ఇక సిద్ధు బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటే, సిద్ధు గారు త్వరగా పదండి, అక్కడ అమ్మ నాన్న ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి తులసి అంటుంది. లక్ష్మక్క శ్రీనివాసరావు మావయ్యకి ఏం కాదు తులసి, వాళ్ళు సేఫ్గానే ఉంటారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రౌడీలు లక్ష్మీ శ్రీనయ్య ఉన్న ఇంట్లోకి వెళ్తారు. ఇల్లంతా కూడా పెట్రోల్ పోస్తూ ఉంటారు. ఏ బాబు ఏం చేస్తున్నారయ్యా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని చంపేస్తున్నాం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు.
వద్దు బాబు, మమ్మల్ని ఏం చెయ్యొద్దు అని లక్ష్మి అంటూ ఉంటుంది. మా బాసు మిమ్మల్ని కాల్చి బూడిద చేయమని చెప్పేశారు, అందుకే మా బాస్ చెప్పినది వింటాము. మీరు చెప్పింది వింటే మాకు డబ్బులు రావు కదా, మా బాస్ చెప్పింది వింటే డబ్బులు వస్తాయి కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అయ్యో బాబు, మీకు దండం పెడతాము, మమ్మల్ని ఏం చెయ్యొద్దు బాబు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇల్లంతా పెట్రోల్ పోసి నిప్పంటిచ్చేస్తారు. వద్దు బాబు వద్దు అని చెప్పి లక్ష్మి శ్రీనివాసరావు ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి సిద్ధు ఇల్లు కాలిపోతూ ఉండగా అక్కడికి వచ్చేస్తారు. ఇల్లు కాలిపోతూ ఉంటే లక్ష్మీ సేనయ్య లోపలే ఉంటారు. తులసి సిద్ధు పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా రౌడీలు సిద్ధుని గట్టిగా పట్టుకొని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో మంటలు వస్తూ ఉంటాయి. లక్ష్మీ సేనయ్య మంటల్లో విలవిల్లాడిపోతూ ఉంటారు. తులసి అది చూసి లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. అమ్మ తులసి రావద్దమ్మా, మేము ముసలి వాళ్ళం, బ్రతికినా చచ్చినా ఒకటేనమ్మా, నీకు భవిష్యత్తు ఉందమ్మా, నీ భవిష్యత్తుని పాడు చేసుకోకమ్మా, అక్కడే ఉండు అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటాడు. ఇక తులసి వాళ్ళ మాటలను పట్టించుకోకుండా మంటలు ఎగసి పడుతూ ఉన్నా కూడా లోపలికి వెళ్తుంది. శ్రీనివాసరావు లక్ష్మి చేతికి ఉన్న కట్లను ఊడదీస్తుంది. నానా మీరిద్దరూ బయటికి వెళ్ళండి అని చెప్పి లక్ష్మి శ్రీనివాసరావుని బయటికి పంపించేస్తుంది. మరోవైపు రౌడీలను కొట్టి సిద్ధు లోపలికి వస్తూ ఉంటాడు. మళ్ళీ రౌడీలు వెళ్ళి సిద్ధు చేతిని గట్టిగా పట్టుకుంటారు. ఇక తులసి మంటల్లో నుంచి శ్రీనివాసరావుని లక్ష్మిని బయటికి పంపించి ఆ మంటల్లో నుంచి బయటికి రాలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆ పొగకి తులసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక మంటలు ఎగసి పడుతూ ఉంటాయి. తులసి కళ్ళు తిరిగి పడిపోవడంతో సిద్ధు రౌడీలిద్దరినీ పక్కకు నెట్టేసి పరిగెత్తుకుంటూ మంటల్లోకి వెళ్తాడు. తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. తులసి కళ్ళు తెరవకపోవడంతో బాబు మంటలు ఎగసి పడుతున్నాయి బాబు, పైనంతా కూడా కాలిపోయింది, మీ మీద మంటలు పడేలా ఉన్నాయి, బయటికి రండి బాబు అని చెప్పి శ్రీనివాసరావు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక సిద్ధు తులసిని తీసుకొని మంటల్లో నుంచి బయటికి వస్తాడు. ఇల్లంతా కూడా కాలి బూడిదైపోతుంది. ఇక సిద్ధు తులసిని బయటికి తీసుకొచ్చి తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటే తులసి కళ్ళు తెరవదు. బాబు తులసిని అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు తులసిని హాస్పిటల్కు తీసుకెళ్తాడు. లక్ష్మి శ్రీనివాసరావు ఏడుస్తూ ఉంటారు. అక్క తులసికి ఏం కాదక్క, ఏడవకండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్ తులసికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ తులసికి ట్రీట్మెంట్ చేసి బయటికి రాగానే డాక్టర్ తులసికి ఎలా ఉంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. She is out of danger, కాకపోతే ఆ మంటలులో చిక్కుకోవడం వల్ల కాస్త స్పృహ కోల్పోయారు, కాసేపటి తర్వాత స్పృహలోకి వస్తారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. Thank you doctor అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కోపంగా బసవరాజుకి ఫోన్ చేస్తాడు. రే సిద్ధు, లక్ష్మి వాళ్ళను ఇంటి దగ్గరకు పంపించొచ్చావారా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు.
ఎవరిని మోసం చేద్దామనుకుంటున్నారు నానా, ఎవరిని న్యాయవంచన చేద్దామనుకుంటున్నారు నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సిద్ధు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. లక్ష్మక్కను మామయ్యను జాగ్రత్తగా ఇంటి దగ్గర దించిరామని చెప్పి రౌడీలతో ఇల్లు తగలబెట్టించారు కదా నానా అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, ఇల్లు తగలబెట్టడం ఏంట్రా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. టీవీలో హెడ్లైన్స్ వస్తున్నాయి కదా నానా, ఇంకా మీరు చూడలేదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కీర్తి వచ్చిందన్న ఆనందంలో టీవీ కూడా పెట్టలేదురా, అసలు ఏం జరిగిందో చెప్పు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను తులసి ఇంటికి వెళ్ళేసరికి లక్ష్మక్క మామయ్య ఇంట్లో ఉన్నారు, ఆ ఇల్లంతా కూడా తగలబడిపోతుంది, రౌడీలే దగ్గరుండి ఇల్లు తగలబెట్టారు నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఇదంతా నాకు తెలియదురా, నిజంగా ఇల్లు ఎందుకు తగలబెట్టారో నాకు తెలియదురా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. వాళ్ళు మీ మనుషులే కదా నానా, మీరు చెప్పిన విధంగానే ఇల్లు తగలబెట్టారు నానా అని చెప్పి సిద్ధు అంటాడు. నిజం చెప్తున్నాను సిద్ధు, నాకు ఆ రౌడీలు ఇల్లు తగలబెట్టడానికి ఎలాంటి సంబంధం లేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, మీరు చేసిన దానికి ఏం జరిగిందో తెలుసా నానా? నా తులసి నా తులసి హాస్పిటల్లో ఉంది నానా. తల్లిదండ్రులను కాపాడటం కోసం మంటల్లో తులసి చిక్కుకుంది నానా. తులసిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను నానా అని సిద్ధు ఏడుస్తూ ఉంటాడు. నా తులసికి ఏమైనా అయితే మిమ్మల్ని ఎవరిని కూడా క్షమించను నానా అని చెప్పి సిద్ధు బసవరాజుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఈ పొరపాటు ఎలా జరిగిందో అర్థం కావట్లేదు, మేము ఇప్పుడే హాస్పిటల్కు వస్తాంరా అని చెప్పి బసవరాజు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.